హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి ధరించేటి తాతారావు భార్య రాధిక కుమార్తె యోక్షితాశ్రీ పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు వికలాంగులకు ఉదయం అల్పాహారం ఏర్పాటు చేశారు.
VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో దరపాలెం వాస్తవ్యులు ధర్మిశెట్టి యోషితాశ్రీ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఉదయం టిఫిన్లు ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబాలకి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాభివృద్ధి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Happy birthday Yoshithasri, happy birthday Yoshithasri, happy birthday, happy birthday Yoshithasri, happy birthday, happy birthday Yoshithasri, happy birthday.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.